నాకు బాప్తీసం ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడండి, బాప్తీసం ఇచ్చిన ఆయన, ఆయన కూడా కన్ను మూసాడండి. ఆయన పెళ్లి కూడా చేసుకోలేదండి, భార్యా పిల్లలు కూడా లేరండి, బావమరుదులు అసలే లేరండి. భార్య ఉంటేగా బావమరుదులు ఉండడానికి లేరండి. ఆయన కూడా కన్ను మూసాడండి. ఆయన తెలిసినంత వరకు దేవుణ్ణి ప్రకటించాడండి, అవకాశం ఉన్నంత వరకు పరిచర్య చేశాడండి. కరిగిపోయాడండి పాపం, కష్టపడ్డాడు. చివరికి కొద్ది రోజులు చచ్చిపోతాడు అనగా కూడా వెళ్ళి ప్రకటిస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు. ఆయన కన్ను మూస్తే భార్య పిల్లలు ఎవరు ఏం లేదు, ఏ ఆస్తిపాస్తులు అంతస్తులు లేవు. డెడ్ బాడీ మందిరంలో ఉంటే అక్కడి నుంచి క్యూ స్టార్ట్ అయ్యి రోడ్డు మీద హైవే మీదకి వచ్చిందండి. రొమ్ము కొట్టుకుంటా ఏడ్చిన వాళ్ళే అన్నా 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 అని గుండెలు బాదుకుంటూ ఏడ్చిన వాళ్ళే కానీ ఏడవని వాళ్ళేరా. విచిత్రం ఏంటంటే ఆ గుంపులో నేను ఒకడిని, నేను ఏడ్చానండి, నేను ఏడ్చాను. ఏమిటి అనుబంధం? ఊహించలేదే
నీ కృపలేని క్షణమును,
ఊహించలేనే.
నీ కృపలేని క్షణమును.
ఏమండి, సచినా బతికినా అదండి జీవితం. ఏం సంపాదించావు, ఎన్ని వెనకేసావు, ఎన్ని డాబాలు కట్టావు, ఎన్ని కుప్పేసావు అన్నది కాదండి. ఎన్ని జీవితాలకు వెలుగుగా నిలబడ్డాం, ఎన్ని ఆత్మలను రక్షించాం, ఎన్ని దీపాలు వెలిగించగలిగాం. అది కాదు చరిత్ర. ముసలోళ్ళకైనా, కుర్రోళ్ళకైనా, ఆడోళ్ళకైనా, మగోళ్ళకైనా, పిల్లలకైనా, పెద్దోళ్ళకైనా అది కాదు. ఎవరిని కోరుకోవాలి? నీకోసం ప్రాణమే ఇచ్చినోడు నీ అప్పులు తీర్చడు. ఏమమ్మా దిగులు పడి తెగ జీదేస్తున్నావు. నిన్ను పుట్టించినోడు, నీకు నీ పిల్లల్ని ఇచ్చినోడు వాళ్ళ భవిష్యత్తును దీవించడు. అరే చచ్చిపోయేంత ప్రేమ నీకోసం, ఎంత ప్రేమ అంటే చచ్చిపోయి చూపించాడు కదా. ఇంత చేసినోడు నీ కుటుంబాన్ని గట్టెక్కించడు. ఆయన పొందిన గాయాల్లో స్వస్థత లేదు, అది నీ రోగాన్ని స్వస్థపరచదు. అడుగు నువ్వు ఆయన ఎంత ఇష్టం ప్రభా, నేను నీకు చచ్చిపోయేంత ఇష్టం అనలేదా ఆయన? తండ్రిని అడుగు, తండ్రి నేనంటే ఎంత ఇష్టం అంటే నా ప్రియ కుమారుని నీ కోసం ఇయ్య వెనుతీయలేదు, ఆయనతో పాటు సమస్తము నీకు ఇచ్చాను అన్నాడు. ఎంత ప్రేమ నువ్వు అంటే చేయడు, నీ సమస్యలు పరిష్కరించడు, బాధల నుంచి విడిపించడు. ఎందుకు ఇవన్నీ నీకు అవసరాన్ని బట్టి కలుగుతున్నాయి, నిన్ను పరిపూర్ణతలో రప్పియడాన్ని కలుగుతున్నాయి. ఆ యేసు స్వారూప్యం నీలోకి వచ్చేదాన్ని కలుగుతున్నాయి ఇవన్నీ. నీకు అనవసరంగా రాని ఇట్లా శ్రమల్ని, సమస్యల్ని, బాధల్ని, వేదల్ని, వ్యాధుల్ని.
ఒక ఉద్దేశం ప్రకారం రప్పిస్తున్నాడు. నువ్వు ఆయన రక్తంలో కడగబడ్డావు, నీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంది, నువ్వు పరిశుద్ధపరచబడ్డావు, నీతిమంతుల పట్టిలో నీ పేరుంది, పరిశుద్ధుల పట్టిలో, పరిశుద్ధురాండ్ర పట్టిలో, నీతిమంతురాండ్ర పట్టిలో నీ పేరుంది, పట్టిలో నీ పేరుంది. వెర్రి ముఖమా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, కలవరపడాల్సిన అవసరం లేదు. నువ్వు కోరుకోవాల్సిన వాడిని కోరుకున్నావు, ఎన్నుకోవాల్సిన వాడిని ఎన్నుకున్నావు, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుని ఆయన రక్తంలో కడుక్కున్నావు, పరిశుద్ధపరచబడ్డావు, దిగులేదు, సమస్తం నా తండ్రి చూసుకుంటాడు. ఆ బాధలు, ఈ బాధలు, ఈ సమస్యలు, ఆ సమస్యలు కదా, ఆయన నీతిని రాజ్యమును వెతుకో, రాజ్యమును వెతుకో, వెతుకో. ఈరోజు ఈ కూటం ఎక్కడుందని ఎతికావుగా, వచ్చావుగా, నాలుగు మాటలే. ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకో. ఆయన నీతిని కలిగి ఉండటానికి సాధన చేయి. యేసు వలె అన్ని విషయాలు ఎదగడానికి ప్రేమలోను, పవిత్రతలోను, ఆ ధైర్యములోను, విశ్వాసములోను అన్ని విషయాల్లో యేసు వలె ఎదుగుటకు రెడీగా రెడీగా. అంతేకాదు, యేసు రాజ్యమును కట్టడే కట్టే విషయంలో కూడా పాలివాడవు పాలిదానవుగా.